ఇంకొక చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా. మా as part of ఆ కరికులం, అది మిగతా ఇన్స్టిట్యూట్స్ లో ఉందో లేదో తెలియదు. I did my acupuncture from an institute called Cyan. So మా డీన్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ సుధాకర్ అని, ఆయన స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని మా as part of our curriculum temple visit ఉంది.
ఓకే.
I always, అంటే I'm a person, ఇది ఫాలో అవ్వు అని చెప్తే నేను అవ్వను. నేను అది కన్విన్స్ అవ్వాలి, దాని బ్యాక్ ఎక్స్ప్లెనేషన్ నాకు తెలియాలి. అలా లైక్ మన రిచువల్స్ కూడా చాలా వాటికి there is a proper scientific explanation.
Okay.
కాకపోతే అది తరతరాలుగా వచ్చేసరికి ఏమైంది, ఒకటి 100 years we lost in freedom struggle. అప్పుడు కూర్చుని ఇది దీనికమ్మా అని చెప్పే అంత టైం లేదు. It became about basic survival. కాబట్టి అందులో కొన్ని పోయాయి. We don't know why certain things are followed or కొన్ని ప్రతి ఒక్క దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ఎందుకు, this is going to benefit the health of this person అని దేవుడితో ముడిపెట్టేశారు మనకి చాలా వరకు.
Yeah.
సో అలాంటివి చాలా ఉంటాయి కదా. I was always curious అసలు what is the concept of temple. ఇదంతా నేను కొంచెం హిస్టరీలోకి వెళ్తే, temples are basically a place where energy is consecrated.
Yes.
అంటే ఒక్కొక్క టెంపుల్ ఎనర్జీ ఒక్కొక్కలా ఉంటుంది. సో ఇంతకుముందు అంటే పెద్దవాళ్ళు ఇప్పటికీ చెప్తారు, నార్త్ లో లేదు కానీ సౌత్ లో ఇప్పుడు కూడా గుడికి వెళ్తే కూర్చుందా. మనం అతి తెలివితేటలు వాడి ఏం చేస్తాం, జస్ట్ ఇలా వెళ్ళి ఒక సెకండ్ కూర్చుని వచ్చేస్తాం. అదేదో పాపం దేవుడు ఏడుస్తాడని కాదు, అక్కడ కూర్చుంటే మన even whether you know or you don't know, you will absorb the energy of that place.
Okay.
So this is the concept of temple actually అయితే. సో అలా సౌత్ ఇండియాలో పంచభూతాలు ఉన్న టెంపుల్స్ ఉన్నాయి.
Okay.
That is part of our curriculum. అలా ఆ పంచభూతాల టెంపుల్స్ మొత్తం మేము విజిట్ చేసాం. ఒక్కొక్క టెంపుల్ కి very specifically this colour dress, so that you absorb the energy of that place the most.
Okay. అలా ఉంటదా?
యా.